మరి మే 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థుల్ని సీతారాం నాయక్ గారిని, ఆరూరి రమేష్ గారిని గెలిపించాలని మరి వారు మాట్లాడేది ఉండే సమయం లేట్ అయింది కాబట్టి మరి ఇందాక పెద్దలు సీతారాం నాయక్ గారు మాట్లాడారు. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న 7 నియోజకవర్గ ప్రజలకు నేను మీ ద్వారా చేతులెత్తి ఒకటే మనవి చేస్తున్నా, బీజేపీ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా, మీరు నిండు మనసుతో ఆశీర్వదించండి. మూడోసారి ఈ దేశ ప్రధానిగా మోడీ గారికి కావాలని ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. ఆ టీములో మరి మీ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను పంపించాలని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని వేడుకుంటున్నా.
ప్లీజ్ ప్లీజ్, ఇది ప్రెస్ మీట్, ఇది ప్లీజ్ కార్యకర్తలు ప్రెస్ మీట్ ప్లీజ్.
ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో నా పాత్ర ఏంది. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత నాకు వచ్చిన అవకాశాల్లో వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదంతో మరి గత 10 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గ ప్రజల మధ్యలో ఉన్నాను. ప్రజల మంచి చెడులో ఉన్నాను, ఆపద సంపదలో ఉన్నాను, అభివృద్ధి సంక్షేమంలో ఉన్నాను, కార్యకర్త కష్ట సుఖాల్లో ఉన్నాను. మరి మూడోసారి కూడా అవకాశము వస్తే మరి ప్రజలు నిండు మనసుతో ఆశీర్వదించారు. కొంతమంది వితిన్ పార్టీలో పార్టీ ద్రోహులు, మొన్ననే పార్టీ మారిన వారు కావాలి అని వెన్నుపోటు పొడిచి కడుపులో కత్తులు పెట్టుకొని కౌగలించుకొని మరి మూడోసారి గెలిస్తే ఎక్కడ మంత్రిగా పోటీ వస్తారో అని మరి మొన్నటి మహానుభావుడు ఏం చేసిండో కూడా మా పత్రికా సోదరులందరికీ తెలుసు. మరి అదే విధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే. మరి అదే విధంగా అదే శ్రీహరి గారు మరి బీఆర్ఎస్ నుండి సీనియర్ నాయకులు మరి మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు రాజయ్య గారు వెళ్ళాలి, వారి పదవి తీసుకోవాలి, దయాకర్కు టికెట్కు రావద్దు, రమేష్ అనేటోడు ఉండొద్దు, అందరూ వెళ్ళిన తర్వాత పార్టీకి మోసం చేసి మరి ఏ విధంగా పార్టీ ఫిరాయించిండో మీకు తెలుసు. మరి ఈరోజు నేను ఒకటే మీ ద్వారా ఈ పార్లమెంట్ ప్రజలకు నేను ఒకటే మనవి చేస్తున్నా, దేనికోసం మీరు పార్టీ మారారు, ఎందుకు నీ కూతురుకు టికెట్ కావాలి, మరి కావ్య గారికి ఈ వరంగల్కున్న సంబంధం ఏంటి? కావ్య నజరుద్దీన్ వారి అత్తగారు గుంటూరు, మరి ఆ గుంటూరు వాసికి వరంగల్ పార్లమెంటు టికెట్ ఏం అవసరం? మరి దయచేసి మహమ్మద్ కావ్య నజరుద్దీన్ ఎందుకు ఇక్కడ ఈ ప్రజలు ఓటు వేయాలి? నేను మీ బిడ్డగా, ఇక్కడ పుట్టి పెరిగిన బిడ్డగా, ఈ ప్రజల మధ్యలో ఉన్న బిడ్డగా, ఈ ప్రజల మధ్య కష్ట సుఖాలు పంచుకున్న బిడ్డగా మరి నేను ఒకటే మనవి చేస్తున్నా, మరి గుంటూరు వాసి కావాలా, మీ బిడ్డ కావాలా? ఒకసారి మీరు ఆలోచన చెయ్యాలి. గతంలో ఎస్సీ రిజర్వేషన్ వల్ల 40 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉన్న దళితులు నష్టపోయారు, ఆగమయ్యారు. గతంలో మరి ఎస్సీ రిజర్వేషన్ వల్ల మరి మాదిగా మాలలకు అవకాశాలు రాక 0.0.1 ఉన్న మీరు తెలుగుదేశంలో 3 పర్యాయాలు, టీఆర్ఎస్లో ఒక పర్యాయము, ఉప ముఖ్యమంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా, మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్న దళితుల్ని ఆగం చేసి మళ్ళీ నీ బిడ్డ పెత్తనం తీసుకురావడానికి చూస్తున్నావే. దేనికి ఇది, దేనికి మంచి? మరి ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు మరి మాల మాదిగలు అందుకోకూడదా? మాకు వద్దా? మరి ఏం చేయాలనుకుంటున్నారో దయచేసి మేధావులారా, ప్రజలారా మీరు ఆలోచన చేయాలి. అందుకే ఈరోజు మమ్మల్ని అందరినీ బయటికి పంపి పార్టీకి మోసం చేసిన మరి శ్రీహరి గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం మనందరిపైన ఉంది. ఈరోజు నేను ఒకటే మీ ద్వారా నేను అప్పీల్ చేసుకుంటున్నా, భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరి మోడీ గారు ఈ 10 సంవత్సరాలుగా దేశం కోసం, ధర్మం కోసం, దేశ భద్రత కోసం, ఈ దేశ రక్షణ కోసం 10 సంవత్సరాలుగా ఎలాంటి చిన్న అవినీతికి తావు లేకుండా పాలన సాగించారు. వారి టీంలో పనిచేయడానికి మేము వచ్చాం. వారి టీములో సభ్యులుగా పనిచేయడానికి మేము మీ ఆశీర్వాదం కోసం వస్తున్నాం. ఈరోజు ప్రపంచ దేశాలు భారతదేశం వైపు చూస్తున్నారు, మరి మోడీ వైపు చూస్తున్నారు. ప్రపంచ స్థాయిలో భారతదేశాన్ని మరి పతాక స్థాయిలో నిలిపిన మోడీ గారి నాయకత్వం చూస్తున్నారు. ఈరోజు ఈ భారతదేశ ప్రజలు కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోవడానికి మోడీ గారి పాలన ఉంది. బార్డర్లో కావచ్చు, ఎలాంటి అలజడులు కావచ్చు, కర్ఫ్యూలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేశ రక్షణ ఏ విధంగా ఉందో చూస్తున్నారు. మరి ఇందాక సీతారాం నాయక్ గారు చెప్పినట్టు ఇక్కడి నుండి సరి అయిన రిప్రజెంటేషన్ లేకపోయినా మరి మోడీ గారు దూరదృష్టితో ఈ వరంగల్ ప్రజలపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి మరి స్మార్ట్ సిటీ కావచ్చు, హెరిటేజ్ సిటీ కావచ్చు, అమృత్ కావచ్చు, లేదా గిరిజన యూనివర్సిటీ కావచ్చు, వ్యాగన్ ఫ్యాక్టరీ కావచ్చు, మరి అనేక కార్యక్రమాలు NHA, NHI అనేక రోడ్ల నిర్మాణాలు కావచ్చు, మరి గ్రామీణ ప్రాంతంలో అంతర్గత సీసీ రోడ్లు కావచ్చు, డంపింగ్ యార్డులు కావచ్చు, శ్మశాన వాటిక కావచ్చు, రైతు వేదికలు కావచ్చు, మరి అనేకం పల్లె ప్రాంత ప్రజలకు వసతులు కల్పించారు. ఈరోజు మూడోసారి మోడీ ప్రధానమంత్రి అంటున్నారు. మరి మోడీ నాయకత్వంలో సీతారాం నాయక్ గారు, అరూర్ రమేష్ గారు ఆ టీంలో ఉంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతుంది, ఈ ప్రాంత నిరుద్యోగ యువతకు ఉపాధి ఏ విధంగా వస్తుందో దయచేసి మీరు ఆలోచన చేయాలి. ఒక ప్రణాళికతో మేము ఉన్నాం, ఒక ప్రణాళికతో మేము సిద్ధంగా ఉన్నాం, ఒక మేనిఫెస్టోతో సిద్ధంగా ఉన్నాం. మరి ఈడ కోచ్ ఫ్యాక్టరీ సాధించడం కోసం, మానూరు ఎయిర్పోర్టును పునరుద్ధరించడం కోసం, ఏనుమాముల మార్కెట్ను ఆనుకొని ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు తీసుకురావడం కోసం, education hub, industry hub, Kakatiya textile పార్కును ఆనుకొని ఇంకా అభివృద్ధి చేయడం కోసం, భూపాల్పల్లి, పాలకుర్తి ఈ నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఉపాధి కల్పించడం కోసం, మా మహిళలకు స్వయం శక్తి కల్పించడం కోసం మరి అనేక కార్యక్రమాలతో మేము సిద్ధంగా ఉన్నాం. మరి మోడీ గారి నాయకత్వంలో తప్పకుండా ఈ వరంగల్, పూర్వ వరంగల్ జిల్లాను అన్ని విధాలుగా అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచి ఈ ప్రజల రుణం తీర్చుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గతంలో సీతారాం నాయక్ గారు ఎంపీగా వారు చేసిన సేవలు, గతంలో 2 పర్యాయాలు శాసన సభ్యునిగా మరి ఈ ప్రాంత ప్రజలకు మీ అందరి దృష్టిలో ఉంది ఏ విధమైన అభివృద్ధి తీసుకున్నామో. మరి ఈరోజు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా అమలు చేయక దాటవేత ధోరణిలో, అది రుణమాఫీ కావచ్చు, ఏ విషయంలో కూడా దాటవేసి మరి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారు. ఈ ఎన్నికల్లో లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలారా మీరు ఆలోచన చేయండి, పేదలారా మీరు ఆలోచన చేయండి. మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఉచిత గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ముద్రా లోన్లు కావచ్చు, మా పేద బిడ్డలకు 25 కోట్ల పైచిలుకు పేద బిడ్డలను మరి దారిద్ర రేఖ నుండి దాటించిన ఘనత మన మోడీ గారిది. దయచేసి మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలి. మూడోసారి ప్రధానిగా మోడీ గారు కావాలి. మీ ఆశీర్వాదంతో మేము పార్లమెంటు సభ్యులంగా గెలిచి మీ రుణం తీర్చుకోవాలి. అనేక ఇండస్ట్రీ కావచ్చు, యువతకు ఉపాధి కల్పన కావచ్చు, మహిళలకు ఉపాధి కల్పన కావచ్చు తీసుకురావాలి. దానికి మీ ఆశీర్వాదం కావాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మీ ద్వారా మరి మీ రుణం తీర్చుకునే అవకాశం మీ ద్వారా మాకు కల్పించాలి, మీ ఆశీర్వాదం కావాలని నేను ప్రత్యేకంగా చేతులెత్తి నమస్కరిస్తూ, మరి ఏదైతే మమ్మల్ని, ఏదైతే ఒక దళితుల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తికి మీరు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు ఆలోచన చేయాలి. మరోసారి నేను మీ పత్రిక ద్వారా నేను అడుగుతున్నా, ఎండి కావ్య నజరుద్దీన్ గుంటూరు కావాలా, మీ బిడ్డ కావాలా, ఒకసారి మీరు ఆలోచించాలని మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను.